చిల్లకూరు మండలంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా ఎమ్మెల్సీ అండ్ గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త మేరిగ మురళీధర్ గారు మరియు మండల కన్వీనర్ ఎద్దల మధుసూదన్ రెడ్డి గారు, state executive council member Vemareddy Kumaraswamy Reddy గారి ఆధ్వర్యంలో డిజిటల్ బుక్ ని ఆవిష్కరించారు. కూటమి ప్రభుత్వంలో వైయస్సార్సీపీ కార్యకర్తలకు ఎక్కడైనా అన్యాయం జరిగితే ఆ సంఘటనలను డిజిటల్ బుక్లో నమోదు చేసుకోవాలని తెలియజేశారు.
మా ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అధికార మదంతో ఈ కూటమి ప్రభుత్వం అధికారులంతా భయపించి అన్యాయంగా ప్రతి విషయంలో కూడా law and order law and ఆర్డర్లో కానీ, అదే రకంగా మరి రెవెన్యూ సంబంధించిన విషయాల్లో కానీ, అన్ని రకాలుగా అన్ని సంబంధించిన విషయాల్లో కూడా మదమెక్కి ప్రవర్తిస్తున్నారు. రాజకీయాలు ఇది కరెక్ట్ కాదు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఎలక్షన్ అయిన తర్వాత ఇంత పక్షపాత ధోరణిలో ముందుకెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. అధికారులు అనేవాళ్ళు కూడా వాళ్ళు ఉద్యోగాలు బాధ్యతలు తీసుకున్నప్పుడే రాజ్యాంగానికి కట్టుబడి అందరినీ సమదృష్టితో బంధుప్రీతి లేకుండా మరి న్యాయం చేస్తానని ప్రమాణం చేసి బాధ్యతలు తీసుకొని ఈరోజు పార్టీ ఏజెంట్లాగా వ్యవహరిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. అందుకే ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ ఆలోచించి ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నటువంటి అధికారాలు అధికారులకి అదే రకంగా నాయకులకు కానీ వీళ్ళందరికీ అధికారం వస్తే బుద్ధి చెప్పి చూపించాలి, ఇది కరెక్ట్ కాదనే ఉద్దేశంతో వాళ్ళకి శ్రీరామ లక్షలాగా డిజిటల్ బుక్ అనేది ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. చాలా చాలా దూరం దూరదృష్టితో ఆలోచించి సంయమనంతో కార్యకర్తలు ఉండండి, అన్యాయంగా మీ జోలికి వస్తే ఒక రికార్డ్ చేసి ఆడ పెట్టండి. ఎప్పుడూ కాలం ఒకటిగా ఉండదు. భవిష్యత్తు వచ్చిన రోజున ఎంత దూరం దాక్కున్నా కూడా ఈరోజు చేస్తున్నటువంటి తప్పు చేస్తున్నటువంటి అధికారులని శిక్షించడం జరుగుతుందని తెలియజేస్తూ ప్రతి విషయం కూడా అదే రకంగా ఉదాహరణకి మొన్న అన్యాయంగా కక్షపూర్తి పూరితంగా కుమారస్వామి రెడ్డి గారిని మరి కేసు పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా రికార్డ్ అవుతాయి. ఏ ఎవిడెన్స్తో పెట్టారనేది ఈరోజు అధికారం ఉంది కదా అని వెనకేసుకురావచ్చు. రేపు అవన్నీ కూడా లోతుగా పరిశీలిస్తే దానికి బాధ్యత వహించాల్సిన అధికారులందరి మీద కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. పెద్దలకే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఏ కార్యకర్తకైనా మామూలు ప్రజలకైనా అన్యాయంగా కక్షబోత వాతావరణంలో మరి వాళ్ళు ఈ విషపూరితమైనటువంటి వాతావరణం సృష్టిస్తే ఇది కరెక్ట్ కాదు ప్రజాస్వామ్య వ్యవస్థలో అని చెప్పేదానికోసంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరికీ, ముఖ్యంగా పార్టీ కార్యకర్తలకు, నాయకులకి శ్రీరామ లక్షలాగా ఉండాలి ఈ డిజిటల్ బుక్ అని చెప్పి ఉద్దేశంతో ఆయన ఈరోజు ఆ క్యూర్ కోడ్ని రిలీజ్ చేశారు. దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఆప్షన్స్ వస్తాయి, ఎవిడెన్స్లు మనం పెట్టగలిగితే. ఉదాహరణకి కోటలో ఒక కార్యకర్త గోడ కూల్చేశారు. ఇరవై సంవత్సరాలు ఉన్నటువంటి గోడని అధికారం వచ్చిందని అన్యాయంగా కూల్చేశారు. దాంట్లో అతి ఉత్సాహం చూపించారు ఎస్ఐ గారు. అది ఫిర్యాదు రూపంలో ఆ డిజిటల్ బుక్లో ఆల్రెడీ రికార్డ్ చేసి పెట్టారు. రేపు భవిష్యత్తులో అధికారం వచ్చిన తర్వాత అది పక్ష కక్షపూరితమైన వాతావరణంలో పక్షపాతంగా చేశారా, చట్టబద్ధంగా చేశారని అధికారులు నిజాయితీగా ఎంక్వైరీ చేస్తారు. ఎలాంటి ఇది లేకుండా పోలీసులే దగ్గరుండి కొట్టించిన వాతావరణం పబ్లిక్ కోర్టులో తేలిన తర్వాత వాళ్ళ మీద ఖచ్చితమైనటువంటి యాక్షన్ జరుగుతుంది. ఈ ఈ బుక్ వచ్చిన వన్ వీక్లోనే అధికారంలో కూడా చాలా చేంజ్ వచ్చింది. భవిష్యత్తులో ఇంక జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాబోతున్నారు, ఇంత వ్యతిరేకత మరి ఈ ప్రభుత్వానికి వచ్చేసింది, కూటమి ప్రభుత్వానికి. కాబట్టి చెప్పింది చేయలేక ఫెయిల్యూర్ అయిపోయింది. చేసిన పథకాలు కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి ఒత్తిడి వల్లే వచ్చాయి. రైతులకు ఐదు వేలు వేశారు, ఒక సంవత్సరం అయితే నామం పెట్టేశారు, రైతులకు ఐదు వేలు వేశారు. ఒత్తిడి తట్టుకోలేక ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా వేలాది మంది, లక్షలాది మంది వస్తుంటే ఒత్తిడి తట్టుకోలేక మరి ఇవి కూడా ఇవ్వడం జరిగింది. అటే రకంగా అమ్మఒడి పద్ధతిగా చేసుకుంటూ పోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వచ్చి అంతకంటే మేము ఏదో చేస్తామని చెప్పి సంవత్సర కాలం పాటు నామం పెట్టేశారు. అదే జగన్మోహన్ రెడ్డి గారితో బేరే చేసుకుంటున్నారు ఈరోజు అందరూ కూడా ప్రజలు. ఆయన చెప్పింది చెప్పినట్టుగా చేసుకుంటూ వెళ్ళిపోయారు, ఇంతకాలం కూడా లేదు. ఇంకా గొప్ప విషయం ఏంటంటే కరోనా లాంటి భయానక పరిస్థితుల్లో కూడా పర్ఫెక్ట్గా ఇచ్చినటువంటి మనసున్న మగ మహారాజు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు చంద్రబాబు గారు అన్ని గొప్ప మాటలు చెప్పారు, ఎక్కడ చూసినా ఏమి లేని విధానం. నిరుద్యోగులైతే నిండా ముంచేశాడు. ఆయన పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి చెప్తున్నాడు, నిరుద్యోగ భృతి ఇస్తాను, నిరుద్యోగాలకు ఉద్యోగాలు ఇస్తాను, అక్కడ ఫ్యాక్టరీ వస్తుంది, ఇన్ని వేలు సున్నాలు పెట్టుకుంటూ పోతారు. ఆడ ఒక ఫ్యాక్టరీ పెట్టి రెండు వేలు అంటే ఇరవై వేల మందికి ఇస్తున్నట్టు ప్రకటన చేస్తాడు తప్ప యువతకి నిండుగా మోసం చేశాడని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదే రకంగా మహిళలకు నేను పది పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళకి యాభై తొమ్మిది ఏళ్ళు ఉండే వారి వరకు నేను ఖచ్చితంగా వాళ్ళకి నలభై తొమ్మిది ఏళ్ళ వరకు ఖచ్చితంగా నెలకు పదిహేను వందల రూపాయలు ఆడబిడ్డ నిధి ఇస్తాను అన్నాడు. మరి అడ్రస్ లేదు, సంవత్సరం అయిపోతూ ఉంది. ఇట్లాంటి మోసపూరితమైన వాతావరణంలో ముందుకు వచ్చాడే తప్ప ఎక్కడ కూడా చేసింది లేదు. చేసిన పథకాలు జగన్మోహన్ రెడ్డి దెబ్బకు తట్టుకోలేక అమ్మఒడి పేరు మార్చి తల్లి వందనం అని చెప్పి ఇవ్వడమే తప్ప అందులో కూడా అది అందులో కూడా చాలా కొరతలు మరి తగ్గిస్తున్నాడు.
తొమ్మిది వేలు వేసాడు తల్లి వందనం. పదిహేను వేల రూపాయలు చెప్పి తొమ్మిది వేల రూపాయలు తొమ్మిది వేల మూడు వందలు వేసాడు.
ఎప్పుడు బేరే చేసుకుంటున్నారు ఈరోజు ప్రజలు క్షుణ్ణంగా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు లక్షలాది మందికి వేసేయడం జరిగింది, ఎక్కడ ఇబ్బంది చేయలేదు. తర్వాత ప్రజలు వాళ్ళందరినీ అడిగి, తల్లిదండ్రులను అడిగి, పిల్లలకి టాయిలెట్ శుభ్రంగా ఉండాలి, ఆ పాఠశాల పరిశుభ్రంగా ఉంటేనే ఆరోగ్యంగా ఉంటారు, కాబట్టి మీకు ఇస్తున్నటువంటి దాంట్లో ఒక వెయ్యి రూపాయలు మెయింటెనెన్స్కి ఇవ్వమని చెప్పి మరి విద్యార్థి తల్లిదండ్రుల అభిప్రాయం గౌరవించి మరి ఆయన తీసుకొని ఒక రూపం ఇచ్చారు. ఈ వెయ్యి రూపాయలు ఈ కాలేజీకి, ఈ స్కూల్స్కి, ఈ స్కూల్లో మెయింటెనెన్స్ మాత్రమే తీసుకొని అకౌంటబిలిటీగా ఆ హెడ్ మాస్టర్నో ఆ టీచర్నో పెట్టి మరి పేరెంట్స్ కమిటీ వేసి ఖర్చు పెట్టే విధంగా ప్లాన్ చేశాడు. అది జవాబు జవాబుదారితనానికి నిదర్శనం. ఈరోజు పోటీ పడ్డారు. మేము ఆ రోజు ఆ వెయ్యి రూపాయలు కట్ చేసిన దానికే ఏదో జరిగిపోతుంది, ఏదో చేసేసారు, చెప్పింది ఒక మాట, చేసి చేయలేదు అన్నట్టు మాట్లాడారు. ఈరోజు అదే వీళ్ళు కూడా పదమూడు వేలు, రెండు వేలు తగ్గించి పదమూడు వేలే ఇస్తున్నారు. ఆ రెండు వేలకి ఏంటంటే జవాబు చెప్పు, కలెక్టర్ దగ్గర పెడతామంటారు. ఈ సంవత్సరంలో ఎక్కడైనా కలెక్టర్ దగ్గర పెట్టారా? ఏం లేదు. అంటే మోసపూరితమైనటువంటి మాటలు తప్ప జవాబుదారితనం అనేదే లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నింది బాధ్యతతో చేశాడు. అందుకే కరోనా లాంటి పరిస్థితుల్లో కూడా ఇతర ఇదే మన మోసగాడై చంద్రబాబు గారు అయి ఉంటే కరోనా వచ్చిన దానికి అసలు ఏమీ చేయకుండా రెండేళ్లు మొత్తం దాటేసేసి ఉండేవాడు. అన్నీ కూడా కరోనా వచ్చింది, రాష్ట్రం ఇదైపోయిందని చెప్పి. కానీ జగన్ ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి అలా చేయలేదు. ఆ రోజు కరోనాలో కూడా పేదలను ఆదుకున్న మొనగాడు ఎవరైనా ఉన్నారంటే అది మన జగన్మోహన్ రెడ్డి గారు. ఛాలెంజ్ చేస్తూ ముందుకెళ్ళాడు. మరి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పేద ప్రజలకు బ్రహ్మాండంగా ఇచ్చారు. అందరికీ రొటేషన్ అయింది కాబట్టి జిఎస్టీ అనే రూపంలో ప్రభుత్వానికి అంత గొప్ప ఆదాయం కనబడింది. ప్రతి విషయం కూడా అదే రకంగా ఉండేది. ఈ ఈ అరాక్ విషయంలో కూడా ఆయన ఒక పద్ధతి పెట్టి గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు. అదే చంద్రబాబు నాయుడు గారు ప్రతిదీ ప్రైవేటిజం చేస్తున్నారు. ప్రతి విషయం కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పోలిస్తే ఆయన ప్రతిదీ కూడా ప్రభుత్వంలోకి తీసుకురాగలిగారు. ఆర్టీసీని ఇది బాధ్యత, ఈ వ్యవస్థ సర్వీస్ చేసే వ్యవస్థ ఇది ప్రభుత్వంలో ఉండాలి అని గొప్పగా ఆలోచించి అదే చంద్రబాబు నాయుడు గారు గుదిబండ అని చెప్పి మాట్లాడారు. కానీ ఆర్టీసీ ఉద్యోగస్తులందరూ కూడా గవర్నమెంట్లో కలుపుకున్న ఘనత ఎవరికైనా ఉందంటే ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క మెడికల్ కా పదిహేడు మెడికల్ కాలేజీ ఒక్క దమ్ములో తెచ్చారు. ఒకటే దమ్ముతో పదిహేడు మెడికల్ కాలేజీ గవర్నమెంట్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. దేశ చరిత్రలోనే ఎక్కడ సాధించలేదు. ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు కాకుండా అది కూడా రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో వచ్చిన కొన్ని మెడికల్ కాలేజీలే తప్ప, రామారావు గారి పీరియడ్లో వచ్చిన కొన్ని మెడికల్ కాలేజీలే తప్ప చంద్రబాబు.
స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్గా పదవీ బాధ్యతలు చేపట్టినటువంటి శ్రీ వేమారెడ్డి కుమారస్వామి రెడ్డి గారికి, మండల కన్వీనర్ పెద్దలు పెద్దలు మధుసూదన్ రెడ్డి గారికి, బాలకృష్ణారెడ్డి గారికి, వేదిక మీద ఉన్న అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా చిల్లకూరు మండలంలో పార్టీ అభివృద్ధి కోసం కుమారస్వామి రెడ్డి గారి ఆశీస్సులు కూడా తీసుకుంటున్నాము. అందులో భాగంగానే రాబోయే ఈ నెల రోజుల్లో మండల కమిటీలను పూర్తి చేసి వాటి అనుబంధంగా కూడా గ్రామ కమిటీలను ఏర్పాటు చేసుకొని పార్టీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి, అలాగే ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మన వేమారెడ్డి కుమారస్వామి రెడ్డి అలాగే మన ఎద్దల మధుసూదన్ రెడ్డి కన్వీనర్ గారి సహా సహాయ సహకారాలతో కూడా ఈ కమిటీలన్నీ పూర్తి చేసుకుంటున్నాము. కాబట్టి మనం అందరం కూడా రాబోయే రోజుల్లో పార్టీ బలోపేతాన్ని దృష్టిలో పెట్టుకొని అందరం కూడా సమన్వయపరుచుకొని, ఇంకా కొంతమంది పెద్దలు కూడా సభకు రావాల్సి ఉంది, అందరినీ కూడా కలుసుకొని అందరి ఆశీస్సులు తీసుకొని పార్టీని మన గూడూరు నియోజకవర్గంలో మేరిగ మురళీధర్ గారి ఆధ్వర్యంలో పార్టీని ముందుకు తీసుకువెళ్ళే విధంగా కృషి చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇక మన కుమారస్వామి రెడ్డికి చిన్న సత్కారం మన మండల వైసీపీ కన్వీనర్ ఎద్దల మధుసూదన్ రెడ్డి గారు చేయాలనుకుంటున్నారు. దయచేసి ఆయన్ని.